షర్మిలమ్మ బాగానే పోరాడుతుంది వాళ్ళ తమ్ముడి మీద. దాని వరకు నిష్పక్షపాతంగా జగన్మోహన్ రెడ్డి చేసే తప్పులు మాత్రం ఎత్తి చూపుతుంది. As PCC president I will appreciate. కొర విషయాలకు వస్తే ఈరోజు డేట్ ఎంత? 25. 25 50 ఏళ్ళ క్రితం పోతే ఎక్కడికి పోవాలా? 50 ఇయర్స్ బ్యాక్ పోతే షర్మిలమ్మకి తెలుస్తుంది కాంగ్రెస్ పార్టీ ఏంటో. ఏంటి ఎమర్జెన్సీ? 50 సంవత్సరాల క్రితం ఈరోజు దేశంలో ఎమర్జెన్సీ ప్రకటించి నాయకులందరినీ తీసుకుపోయి జైళ్ళల్లో పెట్టిన రోజు, ప్రజలకి స్వాతంత్రం లేని విధంగా నిర్ణయాలు తీసుకున్న కాంగ్రెస్ పార్టీ అమ్మా తల్లి. మేము కాదనము, ఏదున్నా మంచిని మంచి అంటాం. కాంగ్రెస్ ఏదైనా మంచి చేసి ఉంటే మంచి అంటాం. ఎన్ఆర్ఈజిఎస్ ఇంట్రడ్యూస్ చేసింది మంచి అంటాం. ఈరోజు మోడీ గారి నాయకత్వంలో దేశం ముందుకు పోతుంది. దేశము ఆపరేషన్ సింధూర్లో మోడీ గారికి ప్రపంచంలో ఒక మంచి పేరు వచ్చింది. కానీ మంచి మంచి అని చెప్పాలా, చెడు చెడు అని చెప్పాలా?
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi NELLORE, please subscribe to N3 TV.